మంచి లక్షణాలతో పాటు చాలా మంది మనం అడుగుతున్నాను మాలో ఉన్న బాగా ఏంటి మాలో ఉన్నటువంటి మేము మార్చుకోవాల్సింది ఏంటి అది కూడా చెప్పండి అని అడుగుతున్నారు స్పెసిఫిక్ గా వాటి గురించి చేస్తున్నాను అయితే ఇక్కడ ఈ ఒక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం నిధునం వారికి మీకు ప్రతిసారి చెప్తుంటే నిధునం వారి బాగా తెలియని వాళ్ళు లాజికల్ మైండ్స్ ఎక్కువ వాడుతుంటారని అయితే నిధులంలో మృగశిర మూడు నాలుగు పాదాలు వీళ్ళకి కొంచెం వా వాదించేటువంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది ఇది వీళ్ళకి ఒక్కొక్కసారి వల్ల వీళ్ళు ఇబ్బంది కూడా పడగలిగే తెలుగుగా ఉన్నప్పటికీ కూడా ఆర్ద్ర నక్షత్రం వారికి కొంచెం తల్లితో కొంత డిస్టర్బెన్సెస్ డిస్ప్యూట్స్ రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆర్ద్రా నక్షత్రం వారు ఏంటంటే ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటే ఆ డిస్టర్బెన్సెస్ అనేవి కూడా తగ్గుతాయి ఇక పునర్వసు వారికి చక్కగా వీళ్ళు మంచి అంటే స్పిరిచువల్గా కానివ్వండి అదే విధంగా కొంచెం ఎక్కువ అంటే ఈ పునర్వసు నక్షత్రం నక్షత్రం అయినా జన్మ నక్షత్రం అయినా చంద్ర నక్షత్రం అయినా కూడా వీళ్ళకి కొంచెం చాలా ఓపెన్గా అంటే వాళ్ళ యొక్క ఏవైతే వాళ్ళు నేర్చుకుంటారో వాళ్ళు దేవత సబ్జెక్ట్ మీద పట్టు సాధించాలనుకుంటారో ఎక్కువ ఎనర్జీస్ వీళ్ళ మీద పనిచేస్తుంది వాళ్ళు మెంటల్గా గా ఆ ఎనర్జీని తీసుకోవడానికి బాగుంటుంది అయితే ఇక్కడ వీళ్ళు లోపల బాగా ఫైర్ ఎంత బాగా మాట్లాడుతున్న లోపల మాత్రం పూర్వధర్మలో చేసుకున్న కొన్ని కర్మల వల్ల ఆ ఫైర్ ని దాచుకుంటుంటారండి బాగా అయితే ఇక్కడ సీక్రెట్ సైన్స్ అనేది వీళ్ళకి అష్టమాధిపతి అష్టమంతో ఉండే గ్రహాలు ఏవైనా ఉన్నా అయితే ఇక్కడ ఏ లాండ్ వెళ్ళి ఏ సీక్రెట్ సైన్స్ తో కలిసాడనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం కదా అది కూలంపుషంతో పరిశీలించాలి అయితే సీక్రెట్ సైన్స్ అనేది మనం వృత్తి కదా అని అనుకుంటాం కాబట్టి ఆరో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉంటే వీళ్ళు ఎవ్రీ స్టెప్ వీళ్ళు చేసే ప్రతిదీ కూడా తెలియనివ్వరు ఎందుకంటే వీళ్ళకి చాలా లాజికల్ గా ఆలోచిస్తారు ఇది తెలిస్తే ఇది అటు ఇది ఆలోచిస్తుంది అనేటువంటిది ఎక్కువ లాబరేటరీగా థింకింగ్ చేస్తుంటారు సో అదే అలాగే అష్టమంలో అధిక గ్రహాలు ఉన్న ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అయితే సీక్రెట్ సైన్స్ అష్టమం అయ్యి అందులో గ్రహాలు అంటే మరింత ఎక్కువగా ఉంటుంది అలాగే వీళ్ళకి గనక ఉదాహరణకి తొమ్మిదవ స్థానంలో అంటే కుంభం అనేటువంటి తొమ్మిది అవుతుంది అలాంటప్పుడు వీళ్ళని దూరమైనటువంటి విద్యలు వీళ్ళకు ఉంటాయి కానీ వాళ్ళు ఎట్టి స్థుల దాన్ని బయట పెట్టారు గుర్తు పెట్టుకోండి అయితే దూరమైనటువంటి విద్యలు నేర్చుకోవాలంటే ముఖ్యంగా బుధుడు కానివ్వండి వాళ్ళు ఏదైతే ఏ సాధన అయితే చేస్తున్నారో ఆ సాధనకి సంబంధించినటువంటి గ్రహం ఎంత బలంగా ఉంది ఆ మహాదశలు వచ్చాయా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ యొక్క స్టెప్ తీసుకోవాలి ఇక్కడ ఇది ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేయడం మంచిది ప్రతి ఒక్కరికి కూడా ఒక చీకటి కోణం ఉంటుంది ఆ చీకటి కోణం అనేటువంటిది వాళ్ళ యొక్క అష్టమాధిపతిని బట్టి ఉంటుంది అంటే మీరు ఉదాహరణకి మేషము లేదా వృషభము మిథునము కరెక్ట్ అని ఇలా అనుకుందాం అక్కడి నుంచి ఎయిత్ లాడు అంటే మేషానికైతే కుదురవుతాడు వృషభానికైతే గురు అవుతాడు మిథునానికైతే ఆ ఆ యొక్క శని కర్కాటకాన్ని శని సింహానికి అయితే మరలా గురువు కన్యానికి కన్యకైతే కుజుడు తులకైతేనేమో శుక్రుడు అవుతాడు వృక్షికానికి బుధుడు కన్యకి మనకి ధనస్సు అయితే చంద్రుడు అయితే రవి కుంభానికి బుధుడు అదేవిధంగా మీనానికి శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ యొక్క రహస్యాధికతలు కనుక సీక్రెట్ సైన్స్ అంటారు అంటే సీక్రెట్ సైన్స్ ఈస్ డిఫరెంట్ సీక్రెట్ లాడ్ ఈస్ డిఫరెంట్ అంటే మీ యొక్క జాతీయ చక్రంలో అష్టమాధిపతి గనక బాగుంటే మీ లైఫ్ లో ఆ సీక్రెట్ అనేప్పుడు ఎక్కువ గుర్తుపెట్టున్నాడు అష్టమాధిపతి గనక పాడైతే ఇక్కడ చాలా రకాలు ఉంటాయండి ఎలా అంటే నేను చూసినటువంటి నా యొక్క అనుభవంలో అష్టమాధిపతి బాగా పాడైపోతే వీళ్ళ యొక్క సీక్రెట్ ని వీళ్ళు భయపడతాయి తర్వాత కూడా అయితే ఏమైంది నేను గ్యాస్లో అయితే ఏమైంది బుకాయిస్తారు కూడా కొంతమంది ఎయిత్ లాడ్ పాడైన ఎయిత్ హౌస్ లో పాపగ్రహాలు ఉన్నాయి అంటే ధైర్యం ఆ కొంతమంది చూడండి సీక్రెట్ గా సీక్రెట్ గా అవుతుంటారు సీక్రెట్ గా ఇంకొకటి సీక్రెట్ గా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుంది ఇంకొంతమంది సీక్రెట్ గా అఫైర్స్ ఉంటారు ఇంకొంతమంది సీక్రెట్ గా సంథింగ్ చేస్తుంటారు కానీ ఎప్పుడైతే పాపగ్రహాలు ఉన్నాయో వాళ్ళు ఆ సీక్రెట్ ని ఓపెన్ అయిపోయిందంటే ఇంకా అందుకని మీ పిల్లలకి ఎవరికైనా ఇటువంటి అలవాట్లు ఏదైనా ఉంటాయి కష్టమంలో అధిక గ్రహాలు పాపగ్రహాలు ఉంటాయి వాళ్ళ సీక్రెట్ ని వాళ్ళ ముందు ఓపెన్ చేయకండి తెలియనట్టుగానే ఉండండి అప్పుడే వాళ్ళు కొంచెం ఉండగలుగుతారు ప్రశాంతంగా అంటే ఓపెన్ చేసేసారా ఇంకా భయం లేకుండా మీ ఇంట్లోనే కూర్చోని మందు కొట్టడం మీ ముందే సీరియర్ తాగడం మీ ముందే చాలా మంచి విషయంలో కూడా ఎఫ్ఐఆర్స్ ఉంటుంది కొంతమందికి ఇప్పుడు అప్పుడు ఏం జరుగుతాయి అంటే చాలా కేసెస్ లో వాళ్ళకి అడిగేస్తారు డైరెక్ట్గా అయితే ఏంటి ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావు నువ్వు ఇలా ఇలా చేస్తున్నా అంటారు కాబట్టి అష్టమంలో మనకు పాప గ్రహాలు ఉంటే వాళ్ళు అనవసరంగా మీరు అది మార్పించేవచ్చు ఇది అడిగేస్తారు ఆటేస్తారు అంటే అది తప్పే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చేస్తారు గుర్తు పెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అలాగే వ్యసనాలకు సంబంధించిన విషయంలో పన్నెండవ స్థానాన్ని పరిశీలన చేయాలంటే పన్నెండవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఎంత బలంగా పన్నెండో పాడైతే అంత వాళ్ళు వ్యసనానికి గురైపోతారు ఇది గాంషుడ్లో జరుగుతుంది కాబట్టి అష్టమంలో ఉండే గ్రహాలకి పన్నెండో స్థానంలో ఉండే గ్రహాలకి మీరు రెది వేసుకోవాలి అంటే ఆ గ్రహాలకు సంబంధించిన దాన వివరం ఆ గ్రహాలకు సంబంధించిన పదార్థాలు గోవులు తెలిపించడం ఇది చేయాలి అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కొంతమందికి అంతర్ముఖం వేరుగా ఉంటుంది అంటే బయటకు కనబడేట వేరు అంతర్ముఖంగా ఉండేటువంటి వారు వేరు అయితే ఈ అంతర్ముఖంగా ఉండేవన్నీ కూడా ఎక్కువగా కనుక మీకు జన్మజాతకంలో రవి నుంచి తొమ్మిది గ్రహాలు చికంలో కానీ లేకపోతే కొమ్మల్లో కానీ ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళకి ఎక్కువ సీక్రెట్స్ ఉంటాయి కానీ అందరికీ ఏదో సీక్రెట్స్ ఉంటాయి అనేటువంటి భ్రమలో మాత్రం బయట కూడతో గుర్తుపెట్టుకోండి అంటే స్కార్పియో సైన్ లాంటి గ్రహాలున్నా కుంభరాశి వారి గ్రహాలు మా వాళ్ళకి సీక్రెట్ గా ఎక్కువ అంటే వాళ్ళకి రకరకాల అఫైర్స్ అనుకోండి లేనట్లయితే బయట కూడా ఒకలా మాట్లాడితే లేకపోతే ఇంకో రకంగా ఉండడం కానివ్వండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చేసేదొకటి చెప్పేదొకటి చేసేదో ఒకటి కానివ్వండి ఇవన్నీ కూడా స్కార్పియో సైన్ లో కానీ అదే కుంభ విషయం కుంభంలో కానీ అయితే ఇక్కడ ఎంతసేపు వాళ్ళకి సీక్రెట్ గా ఉంచుకుంటారనేటువంటిది ఒక అయితే కొన్ని సీక్రెట్ గా ఉండేటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అంశాలు వాళ్ళకు అర్థమవుతాయి ఒక సీక్రెట్ సైన్ లో ఉన్నప్పుడు అంటే ఏమిటి కొంతమంది చూడండి పలాన్ దగ్గర నిధులు పడతాయి అండ్ అంతర్గతంగా ఉంటాయి వాళ్ళు చెప్పడానికి అక్కడ మాట్లా పడతాయి ఇంకొంతమంది పలా దగ్గర నిధులు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు మరి కొంతమంది ఎవ్వరూ రివీల్ చేయలేని అంటే ఇప్పుడు డైగ్నోసిక్ కూడా కొన్ని రోగాలు నిర్మాణక అర్థమైపోతూ ఉంటుంది అలాగే అకల్ట్ రిలేటెడ్ అంటే ఆస్ట్రాలజీ రాస్ట్రీ ఇలాంటి సబ్జెక్ట్స్ లో ఉండేటువంటి వారికి కూడా అష్టమంలో ఉండే గ్రహాలు సీక్రెట్ సైన్ లో ఉండేటువంటి గ్రహాలు బాగా హెల్ప్ అవుతాయి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతసేపు సీక్రెట్స్ అయ్యంటే వాళ్ళలో ఎప్పుడూ ఏదో ఒక సీక్రెట్ కోణం ఉంటుంది అనేటువంటిది మాత్రమే కాకుండా వాళ్ళు ఏదో రీసెర్చ్ చూడండి కదా కూడా వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాలు మనం అర్థం చేసుకోవాలి